రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన తీసుకుని రావటానికి టీడీపీ పార్టీ సూపర్ 6 పథకాలను ప్రకటించినట్లు టీడీపీ నాయకులు పేర్కొన్నారు. నంద్యాల పట్టణం 12వ వార్డు పరిధిలోని బాలాజీ కాంప్లెక్స్ నందు వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం జరిగింది. ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రులు ఎన్ఎండి ఫారూక్, ఏరాసు ప్రతాపరెడ్డి, ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి, బీజేపీ నాయకులు డాక్టర్ ఇంటి ఆదినారాయణ, జనసేన పార్టీ నాయకులు సుధాకర్ పాల్గొన్నారు. స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పలువురు నాయకులు వైసీపీ ప్రభుత్వ తీరును విమర్శించారు. టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఎన్ఎండి ఫారూక్ ఏనాడు టికెట్ను ఆశించకుండా పార్టీకి ప్రజాసేవకు విధేయుడుగా నిలిచారని పేర్కొన్నారు. ఈ ఎన్నికలలో కూడా పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తామని చెప్పడం జరిగిందన్నారు. మంచి సౌమ్యుడుగా గుర్తింపు పొందిన ఫరూక్ కు టికెట్ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
పార్టీ కూడా గుర్తించి ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేటప్పుడు కూడా ఫరూక్ అన్న టికెట్ కావాలని కోరుకోలేదు. రాష్ట్రంలో అభ్యర్థులందరూ పోటీ పడుతున్నారు, నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలని. కానీ ఫరూక్ అన్న ఒక్కడే నాకంటే మంచి అభ్యర్థి ఎవరున్నా తెలుగుదేశానికి టికెట్ ఇవ్వండి, వాళ్ళని గెలిపించుకొని వస్తానని చెప్పినాడు తప్ప నాకు కావాలని అడగని వ్యక్తి ఆయనకే టికెట్ ఎందుకు ఇచ్చారంటే శ్యామ్ ఏదైతే చెప్పినాడో అవన్నీ పార్టీ గుర్తించింది కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది.
ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి గురించి మాట్లాడుతూ విద్యావంతురాలు, వైద్య వృత్తిలో ఉండి ప్రజాసేవ చేస్తున్నారని, నంద్యాల పార్లమెంటుకు మొదటిసారి మహిళా ఎంపీగా పోటీ చేస్తున్న శబరిని ప్రతి మహిళా ఓటరు ఆదరించాలని కోరారు. విద్యావంతులను చట్టసభలలోకి పంపించినప్పుడే మంచి పాలన అందుతుందన్నారు.
రాజకీయ కుటుంబం నుంచి, పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలి, పెద్దలకు ఎంత గౌరవం ఇవ్వాలి అనేది తెలిసిన వ్యక్తి, విద్యావంతురాలు ప్రత్యేకంగా. అలాంటి వ్యక్తులు పార్లమెంటుకు పోతే మన నంద్యాల పార్లమెంటుకే వన్నె తెస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఇంతవరకు నంద్యాల పార్లమెంటుకు మహిళా అభ్యర్థి ఎవరూ నిలవలేదు. శబరమ్మకు అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శబరమ్మకు ఓటు వేయించి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకు. ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్యామ్ గురించి రెండు మాటలు. రెండు బలమైన పార్టీలు తెలుగుదేశం, వైకాపా మధ్యలో ఇండిపెండెంట్ గా రావడం అంటే చిన్న విషయం కాదు. అందులో తట్టు ఆర్యవైశ్య దానికి చెందిన వాళ్ళు డబ్బు కన్నా వెనకాడతారు, భయానికన్నా వెనక్కి పోతారు. అలాంటిది ఆయన డబ్బుకి వెనక్కి పోలే, పోరాటంలో వెనక్కి పోలే, పోరాటం చేసినాడు. దాదాపు 700 మెజార్టీని సాధించాడు.
టీడీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి ఫరూక్ మాట్లాడుతూ శిల్పా కుటుంబాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీగా విమర్శించారు. ప్రజాసేవ చేసే నాయకులకు ఓటు వేయాలని కోరారు. వైసీపీ పాలనలో నంద్యాల ఏమాత్రం అభివృద్ధి చెందలేదని విమర్శించారు.
మీరు మంచి చెడు మీకు తెలుసు కాబట్టి ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదు. గుస్బయటీలు అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళని ఓట్లు వేయాలన్నా వద్దా అనేది మీరు ఆలోచించండి. బీజేపీ నినాదం అదే, గుస్బయటీలు రానియా గారు అని చెప్పి చెప్తాను. అదే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్. ఈ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ వీళ్ళ మీద ముందు ప్రవేశపెట్టాలా? ఫస్ట్ వీళ్ళ మీద ప్రవేశపెట్టాలా? గుస్బయటీలు ఉండకూడదు అని చెప్పి యాక్ట్ ఉంది. వాడు గుస్బయటీలను మన డాక్టర్ గారు మీరు వినాలా? బయట నుంచి వచ్చిన వాళ్ళు రానియకూడదు అన్నారు. మళ్ళీ వీళ్ళు రానియద్దు ఎందుకు రాయించారు మీరు ఈ గుస్బయటీలను? మీరు యాక్ట్ ఉంది కదా సి, కాబట్టి వీళ్ళని ముందు తరవండి దయచేసి. వచ్చండి, భారతదేశంలో ఎవరు ఎక్కడ ఉండకూడదు అనేది కాదు, వచ్చిన వాళ్ళు ప్రజా సంక్షేమాన్ని కాపాడాలా.
ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి మాట్లాడుతూ బైరెడ్డి కుటుంబం రాయలసీమ అభివృద్ధి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. ఆర్య వైశ్యులను అవమానపరిచిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆర వైశ్యుల గురించి తప్పుగా మాట్లాడారు అని ఆయన చెప్పారు. కళ్ళలో నీళ్లు పెట్టుకొని చెప్పారు. వాళ్ళు ఎవరైతే మాట్లాడారో మీ కాళ్ళ పైన పడి క్షమాపణలు చెప్పే వరకు నేను ఊరుకోనని నేను తెలియజేసుకుంటున్నాను. నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యలను పార్లమెంట్కి తీసుకెళ్తాను. పార్లమెంట్లో మాట్లాడడమే కాదు, మహిళలంటే తక్కువ కాదు, ఇంట్లోనే ఉండేవారు కాదు, ఈరోజు మహిళలంటే రూలర్స్ అని ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా. అట్లాగే
జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు, కబ్జాలు, తప్పుడు కేసులు కొనసాగినట్లు విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్లో no development, no IT, no jobs, no capital, only corruption. రావడం, దోచుకోవడం, వెళ్ళిపోవడం. ఇదే అన్న, మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన అసెంబ్లీ అభ్యర్థి ఉన్నారు ఎన్ఎండి ఫరూక్ గారు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం గలవారు, 40 ఏళ్ల సుదీర్ఘమైన అనుభవం గలవారు. నంద్యాలకు ఏం కావాలో ఆయనకు తెలుసు. మొదటిసారి మన నంద్యాల పార్లమెంటుకు ఒక మహిళా అభ్యర్థి వచ్చింది. మనందరం గెలిపించే బాధ్యత బైరెడ్డి శబరి గారిని అఖండ మెజారిటీతో మనం అందరం గెలిపించాలి.
12వ వార్డు కౌన్సిలర్ టీడీపీ నాయకులు శ్యామ్ సుందర్లాల్ మాట్లాడుతూ తాను స్వతంత్ర అభ్యర్థిగా వార్డు కౌన్సిలర్గా పోటీ చేసిన సమయంలో పోలీసులతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు తన సతీమణిని కూడా అవమానపరిచారని పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో శిల్పా కుటుంబం బ్రిటిష్ పాలనను తలపిస్తున్నట్లు విమర్శించారు. కానిస్టేబుల్ను నడి రోడ్డులో దారుణంగా చంపితే కడప జైలుకు వెళ్లి పరామర్శించే నాయకులు నంద్యాల ప్రజలకు అవసరమా అంటూ ఆరోపించారు.
ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకుంటేనే కానీ సంత మీద ప్రేమ ఉండదు. వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు. ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి? ఏం వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడ? నేటివ్ ప్లేస్ కాదు, ఏం కాదు. ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగుపెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఉన్నట్టు ఈ ఈస్ట్ ఇండియా చట్టం నంద్యాల ఎంటర్ అయ్యి మన నంద్యాల ప్రజలందరి నెత్తి మీద తాండవమాడుతున్నారు. ఎందుకు తాండవమాడుతున్నారు? మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు. మొన్న మున్సిపల్ ఎలక్షన్లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇళ్ల దగ్గరికి పోయి ప్రాధేయపడి బ్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్నారు. కానీ కౌన్సిల్ మీటింగ్లో ఏం చెప్తున్నారు? సంతలో పశువులను కొన్నట్టు కొన్నామంటున్నాడు. ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి, వర్డ్ అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ దృష్టిలో మనం పశువులం.
ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఫిరోజ్, ఏవీఆర్ ప్రసాద్, బీజేపీ నాయకులు ఇంటి ఆదినారాయణ, మేడా మురళీధర్, జనసేన పార్టీ నాయకులు చాంద్, సుందర్, రవి పలువురు పాల్గొన్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi Gowda. So don't forget to subscribe Nandyal Communications.